పోస్టల్ డిపార్ట్మెంట్ వారి ippb అకౌంట్లు ఉన్నవారు జాగ్రత్త వహించండి. ఆ అకౌంట్స్ నుంచి కూడా ఎటువంటి ఓటీపీ, ఎటువంటి సమాచారం అనేది లేకుండా మీ అకౌంట్లోని డబ్బులు దొంగతనం చేయబడుతున్నాయి, చౌర్యానికి గురవుతున్నాయి. మీకు అసలు తెలియనే తెలియదు అన్నమాట. మీ అకౌంట్ నుంచి వేరే అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతుంది. కనీసం మీకు ఎటువంటి ఓటీపీ కూడా రాదు, మీకు ఎటువంటి సమాచారం ఉండదు అన్నమాట. మీకు ఎటువంటి సమాచారం కూడా లేకుండా, ఎటువంటి ఓటీపీ విధానం లేకుండా కూడా పోస్టల్ వారి ippb అకౌంట్ ద్వారా మనీ కట్ అయిపోతుందంటే చాలా బాధపడవలసిన విషయం. ఎందుకంటే ఇందులో చాలామంది సామాన్యులే ఉంటారు. చాలామంది స్వల్ప ఆదాయ వాళ్ళ వాళ్ళే ఈ అకౌంట్స్ పెట్టుకుంటారన్నమాట. అందులోనూ ఈ మధ్య ప్రభుత్వ పథకాల యొక్క లబ్ధి ఇందులో పడుతుందని చెప్పేసి విపరీతమైన అకౌంట్లు తీయించేశారన్నమాట. చాలామందికి వాటిని మెయింటైన్ చేసే అవగాహన కూడా ఉండదు. ఇప్పటి వరకు మీరు మీ అకౌంట్లోనే చెక్ చేసుకోకపోతే జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ippb వారి పోస్టల్ అకౌంట్స్ వల్ల కూడా మోసాలు జరుగుతున్నాయి. ఈ ఎవరు చేస్తున్నారో, హ్యాకర్స్ ఎలా పట్టుకుంటున్నారో తెలియదు. ఎవరికి ఎటువంటి సమాచారం ఉండదు. పోలీసులు కూడా దిగ్భ్రాంతి చెందుతున్నారు ఇలాంటి విషయాలు తెలుసుకుని. పోస్టల్ ippb అకౌంట్లు మెయింటైన్ చేసేవారు జాగ్రత్త వహించండి. మీ అకౌంట్లో ఉన్న డబ్బుల్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి, లేదంటే ప్రమాదం బారిన పడే అవకాశం ఉంటుంది.